గుట్టి పద్మిని దక్షిణాది ఇండస్ట్రీలో సీనియర్ నటీమణుల్లో ఒకరు. పద్మిని మాట్లాడుతూ కమల్ హాసన్, శ్రీవిద్య, రేఖ, జయసుధ, వాణి గణపతితో సహా మరో ఇద్దరు నటీమణులతో కలిసి ఒకేసారి ఆరుగురితో ప్రేమ వ్యవహారం నడిపించారు. కానీ చివరకు వాణి గణపతిని కమల్ హాసన్ పెళ్లాడారు. వీరి పెళ్లి వార్త శ్రీదేవి శ్రీవిద్యను ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే శ్రీవిద్య కమల్ హాసన్ ఎంతో ఇష్టపడింది. ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. అతనికి పెళ్లి కావడంతో తీవ్ర మనోవేదనకు గురైంది. నేను కమల్తో తెలుగులో సినిమాలు నటిస్తున్నప్పుడు ఆయన వాణితో ప్రేమలో పడ్డారు. ఎయిర్పోర్ట్ లో ఆమెకు ఒక బహుమతి కూడా కొన్నాడు. ఆ తర్వాత మద్రాసు చెందిన నటి రేఖతో ప్రేమాయణం కొనసాగించారు. ఈ విషయాన్ని నేను నేరుగా వెళ్లి శ్రీవిద్యకి చెప్పా, కానీ ఆమె నమ్మలేదు. కమల్ సకల కళా వల్లభులుడని బిరుదు రావడానికి ఇదే కారణం అని పేర్కొంది. అయితే కమల్ వాణి పెళ్లి చేసుకున్న తర్వాత శ్రీవిద్య చాలా రోజులు వాస్తవాన్ని భరించలేక తీవ్రమైన ఒత్తిడికి గురైనట్టు పద్మిని తెలిపింది. కానీ కొన్నేళ్ల తర్వాత జార్జ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది శ్రీవిద్య. అయితే కొద్ది రోజులకే విడాకులు తీసుకుంది. ఈ సినిమా నుంచి తప్పుకున్న శ్రీవిద్య తిరువనంతపురంలో స్థిరపడింది. తన ఆస్తి మొత్తాన్ని ఓ ట్రస్ట్కి రాసిచ్చింది. ఆ తర్వాత ఆమె క్యాన్సర్ రావడంతో రెండు వేల ఆరులో మరణించింది. తెలుగులో చివరగా విజయ్ ఐపీఎస్ అనే సినిమాలో శ్రీవిద్య నటించారు. ఈ సినిమాలో హీరోగా సుమంత్ నటించారు. కొత్త సినిమాలకు జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.